హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. మీరు కూడా బాగుండాలి, మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాను. అయితే ఇవాళ ముచ్చట ఏంటంటే, మా నైసి తల్లికి బుక్ స్టిక్కర్స్ కావాలని గొడవ పెట్టింది. సరే తీసుకుందాం అనేసి మన దగ్గరలోని S3 gift shop అక్క దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. అది మీకు కూడా తెలియాలి కదా, అందుకనే వీడియో మీకోసం షేర్ చేస్తున్నా, చూడండి. ఫైనల్లీ అయితే మనం S3 gift షాప్కి వచ్చేసాం. బాగుంది కదా షాపు, చాలా కలర్ఫుల్గా. ఇక్కడ అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి మనకి. Marriage gifts, Father's Day gifts, చాలా రకాల ఐటమ్స్ దొరుకుతాయి. చూడండి, మన ఐస్ తల్లి అయితే వీడియో కోసం నాకంటే ముందే వెళ్ళి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. లోపలికి అయితే వెళ్తుంది మన ఐస్ తల్లి, చూడండి మీకోసం ఎక్స్ప్లెయిన్ చేయడానికి. చూడండి ఈ ఫ్రేమ్స్ మ్యారేజ్ గిఫ్ట్ కోసం చాలా బాగున్నాయి కదా ఫ్రేమ్స్ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంకా మీ చిన్నపిల్లలు ఆడుకోవడానికి టెడ్డీ బేర్స్ అండ్ మ్యారేజ్ డేకి గిఫ్ట్స్ ఇవ్వడం కోసం ఇట్లా ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. కప్స్ అయితే చాలా బాగున్నాయి కదా, బర్త్డే గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ అక్క అయితే మనకి అన్ని రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తుంది. అన్నీ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. చూడండి LED light photo frame. అక్క అయితే వర్క్ చేస్తుంది, నేను వీడియో తీసేసుకుంటున్నా అక్కని డిస్టర్బ్ చేయకుండా. చూడండి మీ నేమ్తో కూడా ఫోటో ఫ్రేమ్ వస్తుంది, చాలా బాగుంటుంది. బటర్ఫ్లై ఫోటో ఫ్రేమ్ నేమ్ది. ఫైనల్లీ అయితే నైస్ బుక్ స్టిక్కర్ రెడీ అవుతుంది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. నాకైతే ఎడిటింగ్ చేస్తుంది, చూద్దాం ఫైనల్ అవుట్పుట్ ఎలా వస్తుందో. ఇప్పుడు మన ఐస్తల్లి సెకండ్ క్లాస్ కాబట్టి సెకండ్ క్లాస్ అని ఎంటర్ చేస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా కనుక నచ్చితే మన SBIకి ఆపోజిట్లో ఉంటుంది షాప్, S3 gift shop అని. ఫైనల్లీ అయితే అక్క ప్రింట్ ఇచ్చేస్తుంది.
నైస్ తల్లి వెయిట్ చేస్తుంది, స్టిక్కర్స్ ఎలా వస్తాయా, ఎప్పుడు బుక్స్కి వేసుకుందామా అనేసి. ఫైనల్లీ స్టిక్కర్స్ బయటకు వచ్చేస్తున్నాయి. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి స్టిక్కర్స్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అక్క వాళ్ళ షాప్ అడ్రస్ పెడతాను, వెళ్ళి తీసేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది మీకు కూడా. ఫైనల్లీ అవుట్పుట్ చాలా బాగుంది. ఎలా ఉన్నాయో కింద కామెంట్స్ చేసి చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, మా నైస్ తల్లి స్టిక్కర్స్ ఎప్పుడెప్పుడు బుక్స్కి స్టిక్ చేసుకుందామా అని వెయిట్ చేస్తుంది. ఫైనల్లీ అయితే స్టిక్ చేసేసింది. ఎలా ఉన్నాయిరా నైస్ తల్లి?
చాలా బాగుంది కదా, సూపర్.
Bye friends.